Municipal కార్యాలయం ముందు మున్సిపల్ కార్మికులు గత మూడు నెలలుగా పెండింగ్ లో ఉన్న వేతనాలు వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేస్తూ మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ధర్నా చేస్తూ ఉండగా మున్సిపల్ కమిషనర్ సుజాత రాగా మున్సిపల్ కార్యాలయంలోనికి కమిషనర్ ను వెళ్లనీయకుండా కార్మికులు అడ్డుకోవటం జరిగింది. మా కార్మికుల యొక్క సమస్యలు, పెండింగ్ లో ఉన్న వేతనాలు వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఆందోళనకు దిగారు. ఈ సందర్భంగా కార్మికుల ముందే మున్సిపల్ కమిషనర్ సుజాత మాట్లాడుతూ ఒక నెల వేతనం ఇవ్వటం జరిగిందని, ఇంకా రెండు నెలల వేతనాలు కూడా త్వరలోనే ఇవ్వటం జరుగుతుందని, పిఎఫ్లు ఈఎస్ఐలు కూడా నిన్న నిజామాబాద్ వెళ్లి కమిషనర్ తో మాట్లాడడం జరిగిందని అన్నారు. పిఎఫ్ పిఎస్ఐ డబ్బులు కూడా వెంటనే ఇవ్వటం జరుగుతుందని తెలిపారు. అనంతరం సిఐటియు రాష్ట్ర కార్యదర్శి పాలడుగు సుధాకర్ కూడా మాట్లాడుతూ మున్సిపల్ కార్మికుల యొక్క పెండింగ్ లో ఉన్న వేతనాలు ఇవ్వకపోతే ఈ నెల ముప్పైన జరిగే సర్వసభ్య సమావేశం రోజు మున్సిపల్ కార్మికులు పనులకు వెళ్లకుండా ధర్నా చేయాల్సిన అవసరం వస్తుందని, అలాంటి సందర్భం రాకుండా మున్సిపల్ కార్మికులు గత మూడు నెలలుగా పెండింగ్ లో ఉన్న వేతనాలు వెంటనే ఇవ్వాలని, పెండింగ్ లో ఉన్న పిఎఫ్లు అలాగే ఈఎస్ఐ వేతనాలు కూడా వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి చంద్రశేఖర్, సిఐటియు నాయకులు రాజనర్స్, మున్సిపల్ కార్మికులు వందల సంఖ్యలో పాల్గొన్నారు. ఓట్లు వేయించుకోవడంలో ఉన్న శ్రద్ధ మౌలిక వసతులు కల్పించడంలో చూప
ఏంది?
అలా చచ్చిపోయేటోడు బతికిండే, బతికినవే. మరి వీళ్ళతోటి కూతురు.
శానిటేషన్ కానీ వాటర్ సప్లై వాళ్ళ జీతాలు కానీ ఆల్రెడీ జనవరి మంత్ పే చేసాం. విత్ పి పిఎఫ్ పే చేసాం, ఈఎస్ఐ పే చేసాం. పెండింగ్ ఉన్న ఈఎస్ఐ కూడా ఈరోజు పే చేస్తున్నాము. మొత్తము ఏదైతే పిఎఫ్, ఈఎస్ఐ, పిఎఫ్ కూడా, ఈపీఎఫ్ కూడా ఆల్రెడీ వెళ్ళి నిజామాబాద్ వెళ్ళి మాట్లాడొచ్చాము. ఎలా పే చేయాలి ఏంటనేది వాళ్ళని టైం అడిగి వచ్చాము. ఆ టైం లోపు అది హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ చేస్తాం. జీతాలు వచ్చేసి రెగ్యులర్ అంటే శానిటేషన్ వర్కర్లు ఎవరైతే ఉన్నారో నూట యాభై ఐదు మంది, తర్వాత వాటర్ వర్క్స్ లో ఉన్న వాళ్ళది కూడా వన్ మంత్ పెండింగ్ ఉంది. ఆ వన్ మంత్ కూడా ఈ రోజు రేపట్లో కంప్లీట్ చేస్తాం. హండ్రెడ్ మెంబర్స్ అయితే డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి మూడు నెలలు పెండింగ్ ఉంది కాబట్టి వాళ్ళది ఆల్రెడీ నిన్న ఒకటి చేసాం. మిగిలినవి కూడా ఈ రెండు మూడు రోజుల్లో ఒకసారి చెక్ చేసి ఫైనాన్షియల్ పొజిషన్ చెక్ చేసి వాళ్ళకు కూడా పే చేస్తాం. ఇప్పుడే తీసుకొచ్చే దృష్టికి నేను అది ఒకసారి చెక్ చేసి మాట్లాడతాను.
Madam, last year seven.
Hundred percent అంటే అందరికీ సండే ఇస్తే ఇబ్బంది కదా, కొంతమందికి కొన్ని రోజులు, కొంతమందికి కొన్ని రోజులు అది ప్లాన్ చేస్తాం. నేను అన్నది అందరికీ ఒక రోజు అయితే ఇవ్వడం కుదరదు. సో ఒక రోజు కొంతమందికి, ఒక రోజు కొంతమందికి.
వన్ మంత్ కిందట కమిషనర్ గారు కొత్తగా మన kamareddy పురపాలక మున్సిపాలిటీకి అధికారాలు చేపట్టడం జరిగింది. ఆ సందర్భంగానే నెల రోజుల కిందట వారు వచ్చిన సందర్భంగా గౌరవపూర్వకంగా వారిని కలిసి మా సమస్యలు ఉన్నాయి పరిష్కరించాలనేది మనం కోరడం జరిగింది, కలవటం జరిగింది. ఆ తర్వాత కూడా వారికి మన సమస్యలు వివరించడం జరిగింది. ప్రధానంగా ఇప్పుడు వేసవి కాలం ప్రారంభమైంది కాబట్టిగా కార్మికులకి ఇప్పటికే మొన్న రీసెంట్లీ నా వారం రోజుల కిందట ఒక వర్కర్ కూడా, అంటే తను వయసు రీత్యా కూడా కొంత పెద్ద వయసు ఉన్నది, ఈ ఎండలు ముదురుతున్న కాలంలో పని చేసి పోయిన తర్వాత కూడా వారు కొంచెం అకాల కాల మరణం చెందడం కూడా జరిగింది. కాబట్టిగా మేము ఏమడుగుతున్నామంటే వారిని అడిగాము, సమ్మర్ వచ్చింది కాబట్టిగా మా పనులు కూడా ఉదయం ఐదు గంటల నుంచి ప్రారంభిస్తే పన్నెండు గంటల వరకు ఒక పూటలో కొంచెం మా పనులు ఎండ తీవ్రత బట్టి కొంచెం ఆ రకంగా సహకరించాలనేది వారిని అడిగాం. వారు కూడా సానుకూలంగా స్పంది వారు ఈ విధంగా.